హలో ఎవ్రీవన్, చలికాలం కదా, జలుబు దగ్గుతో బాధపడకుండా అందరూ బాగున్నారని భావిస్తున్నాను. వింటర్ సీజన్ అనగానే అందరికీ హెచ్చి హెచ్చి అంటూ జలుబులు, లంగ్స్లో కఫం పట్టేసి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా జలుబు, దగ్గు, జ్వరం మన జోలికి రాకుండా ఉండాలంటే మన వంట్లో పుష్కలంగా రోగనిరోధక శక్తి ఉండాలి. దానికోసం విటమిన్ సి కలిగినవి తినాలి. కాబట్టి భగవంతుడు మనకు ప్రసాదించిన అమృతం ఉసిరి. ఈ ఉసిరితో వంటలు చేసుకొని తింటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారు. మరి ఉసిరితో చేసే ఈ రోజు వంట usirikaya pappu చాలా బాగుంటుంది. ఏమీ ఆలోచించకుండా చేసుకొని తినండి. మనం సహజంగా చేసి టమోటా పప్పులాగే చేసుకోవాలి. ఇలా పెద్దగా ఉన్న ఉసిరికాయలు మూడు తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి మూడు సరిపోతాయి. ఉసిరికాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. అందుకే పెద్దవి తీసుకోవాలి, లేదు అంటే చిన్నవి అయినా పర్వాలేదు. చిన్న వాటికి ఘాట్లు పెట్టి ఉసిరికాయలు కట్ చేసుకోకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఇవి చిటపటలాడాక ఉసిరికాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు ఆప్షనల్, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, చిటికెడు ఇంగువ వేసి ఇవన్నీ వేగాక కడిగిన కందిపప్పు, రెండు టమాటా ముక్కలు, కొంచెం పసుపు వేసుకొని నీళ్లు పోసి కలుపుకున్నాక మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయండి. మన వేడి వేడి నోరూరించే usirikaya pappu రెడీ. అయితే పోపు ముందుగా పెట్టుకుంటారా లేక పప్పు ఉడికాక పోపు పెట్టుకుంటారో అది మీ చాయిస్. నేను healthy, easy and quick recipes చేస్తాను కాబట్టి ఇలా చేశాను. ఎలా చేసినా పర్వాలేదు. ఉసిరికాయను మాత్రం ఈ సీజన్లో ఇలా చేసుకొని అందరూ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మరో రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. Please subscribe and like my video.